ఇవాళ మీకు ఒక మంచి కెఫైన్ ఫ్రీ టీ ఒకటి చెప్తాను, అదే CCF tea. ఎలా చేసేయాలో చూసేద్దామా? ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ సోంపు, ఒక స్పూన్ జీలకర్ర అన్నీ కలిపి కచ్చపచ్చగా దంచుకుందాము. ఒక కప్పున్నర వాటర్ తీసుకుని ఒక బౌల్లోకి పోసేద్దాం. దానిలో మనం దంచి పెట్టుకున్న coriander cumin fennel పౌడర్ని వేసేద్దాం. స్టవ్ ఆన్ చేసి అది కప్పు అయ్యేదాకా మరిగించుకుందాం. ఈ coriander cumin fennel powder చాలా మ్యాజికల్ అండి. డైజెషన్కి, గట్ హెల్త్కి, బ్లోటింగ్ అవ్వకుండా, యాంటీ ఇన్ఫ్లమేటరీ చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మొత్తం మీద ఇది అమేజింగ్ టీ. ఈ టీ ఎంత సూతింగ్గా ఉంటుందంటే ఫెన్నెల్ ఫ్లేవర్తో చాలా చాలా బాగుంటుంది. ఒక 1 మంత్ కంటిన్యూస్గా తాగినట్టయితే బాడీ డీటాక్స్ అయ్యి, డీటాక్స్ అయితే ఫేస్లో గ్లో వస్తుంది కదా. సో ట్రై చేద్దామా? వేరే టీలో లాగా హనీ కూడా వాడద్దు, సూపర్గా ఉంటుంది ఈ టీ. ట్రై చేయండి.